హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తినే పానీపూరి నేను ఇంట్లోనే చేశానండి. దీనికి నేను కాబూలీ శనగలు తీసుకున్నాను. కాబూలీ శనగల్ని నేను మార్నింగ్ ఒక సిక్స్ సెవెన్ అవర్స్ నానబెట్టేసుకున్నాను. తర్వాత ఒక బంగాళదుంపను కూడా తీసుకుని ఈ కాబూలీ శనగల్ని బంగాళదుంపల్ని కుక్కర్ పెట్టి సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్నాను. తర్వాత దాన్ని బాగా మెద మెత్తగా చేసుకున్నాను. ఒక స్టవ్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి బిర్యానీ ఆకు వేసుకున్నానండి. బిర్యానీ ఆకు ఆప్షనల్, మీ ఇష్టం. తర్వాత ఈ మెత్తగా చేసుకున్న శన ఈ పప్పు ఉంటుంది కదా, అది కూడా అందులో వేసేయండి. కావాలంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేను అది అంత వే అక్కర్లేదని నేను వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అది కొంచెం వేగుతూ ఉండంగా ఉప్పు, పసుపు, అలాగే కారం, రుచికి సరిపడా కారం వేసుకోండి. తర్వాత కొంచెం చాట్ మసాలా పొడి కూడా వేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసి దించేయండి. అది ఉడికిపోయింది, పక్కన పెట్టేసుకోండి. తర్వాత కొంచెం కన్సిస్టెన్సీ కోసం వాటర్ కూడా పోసుకున్నాను నేను. మీకు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా మీరు వాటర్ పోసుకోండి. తర్వాత నేను పానీకి ప్రిపేర్ చేసుకున్నాను. దానికైతే నేను కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం తీసుకున్నాను. నిమ్మకాయ కూడా కావాలండి. ముందుగా మిక్సీ జార్లో ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ని మిక్సీ పట్టేయండి. తర్వాత అది ఒక గిన్నెలోకి తీసుకుని అందులో వాటర్ పోసుకుని మీకు టేస్ట్కి తగ్గట్టుగా పోసుకొని అందులో సాల్ట్ ఇంకా నిమ్మరసం కూడా పిండుకోండి. కావాలంటే కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోండి, బాగుంటుంది. తర్వాత నేను పాపడ్స్ తీసుకున్నానండి. పానీపూరి పాపడ్స్ తీసుకున్నాను. అవి తీసుకుని ఆయిల్లో మనకి ఎన్ని పానీపూరీలు కావాలంటే అన్ని పూరీలని నేను అలా ఫ్రై చేసేసుకున్నాను. మా పిల్లలు అయితే చాలా ఎక్కువగానే తింటారు. ఒక ప్యాకెట్ అయితే వాడేసాను నేను. చాలా పెద్దగా పొంగుతాయి. నెక్స్ట్ నేను సాస్ కోసం అయితే రెడ్ అదే రెడ్ స్వీట్ కోసం సాస్లో కొంచెం లైట్గా కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొంచెం వాటర్ పోసుకున్నాను. అది నా స్వీట్ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి పానీపూరి అయితే రెడీ అయిపోయిందండి. బయట తినకూడదు అంటున్నారు కాబట్టి ఇలా ఇంట్లోనే ట్రై చేసుకుని హ్యాపీగా ఎన్ని పూరీలు ఎన్ని పానీపూరీలు కావాలంటే అన్నీ ఫుల్గా లాగించేయచ్చు. దానిలో రిస్ట్రిక్షన్స్ కూడా మనం పెట్టక్కర్లేదు. మనం హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి. మీరు ఈ వీడియోని చూసి చక్కగా మీ ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోండి. చాలా బాగా వచ్చింది. చాట్ కూడా చేసుకోవచ్చు ఆ పప్పుతో. ఆనియన్స్, కొత్తిమీర వేసి నిమ్మకాయ పిండుకొని పైన టమాటా ముక్కలు సేవ్ వేసుకుంటే చాట్ కూడా రెడీ అయిపోతుంది. అయితే మా పిల్లలు పానీపూరి ఎక్కువగా ఇష్టపడతారు. శుభ్రంగా లాగించేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.